S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అమెరికా విదేశీ గడ్డపై భారతదేశ రాజ్యాంగాన్ని, సార్వభౌమాధికారాన్ని, ప్రతిష్టను భంగపరిచినందుకు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ నిజాంపేట హనుమాన్ టెంపుల్ దగ్గర నుండి అంబేద్కర్ విగ్రహం వరకు బీజేపీ అర్బన్ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధికార పార్టీ ప్రతినిధి దాసి నాగరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో ముఖ్య అతిథిగా బీజేపీ మేడ్చల్ జిల్లా అర్బన్ కన్వీనర్ మల్లారెడ్డి పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన తెలిపారు. అనంతరం నిజాంపేట హనుమాన్ టెంపుల్ చౌరస్తా దగ్గర రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను తగలబెట్టారు. వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ భారతదేశ ప్రతిష్టను, రాజ్యాంగాన్ని, సార్వభౌమాధికారాన్ని విదేశాల్లో అసభ్యకరంగా మాట్లాడడం చాలా సిగ్గుచేటని, వెంటనే రాహుల్ గాంధీ భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. లేకపోతే రాబో కాలంలో ప్రజలు రాహుల్ గాంధీకి బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట బాచుపల్లి అధ్యక్షులు Bhikshapathi Yadav, Prasad Raju, media cell convener Suman Rao, జిల్లా అధికార ప్రతినిధి స్వచ్ఛ భారత్ కన్వీనర్ శిల్పారెడ్డి, నిజాంపేట ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గుప్తా, కౌశిక్, అంజీ, కొంకి రాము, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి దాసి నాగరాజు, బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కన్వీనర్ మల్లారెడ్డి.
మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ విదేశీ గడ్డ మీద భారత సార్వభౌమాధికారానికి విఘాతం కలిగించే విధంగా, భారత పరువు ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా మరి వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. వారు ఏమన్నారు అంటే, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చడంతో పాటు మరి ఏవైతే రిజర్వేషన్ వ్యవస్థ ఉందో అది రద్దు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పినటువంటి వ్యాఖ్యానాలు సుమారు భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలైనటువంటి దాదాపు మరి 116 కోట్ల మంది మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని, దీనిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ తీవ్రంగా ఖండిస్తుందని, ఖచ్చితంగా బేషరతుగా రాహుల్ గాంధీ మరి భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలైనటువంటి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి వాస్తవానికి ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలనగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి రాహుల్ గాంధీ కుటుంబం ఏవైతే ఉందో మొదటి నుంచి కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకమే. ఏదైతే 1956లో జవహర్లాల్ నెహ్రూ బహుజనులకి అంటే బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ కి సంబంధించినటువంటి ఒక కమిషన్ మరి దాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భం. అలాగే ఇందిరాగాంధీ 1975లో ఎమర్జెన్సీని విధించి భారత రాజ్యాంగం యొక్క మరి స్వరూపాన్ని అవహేళన చేసినటువంటి సందర్భం. అంతేకాకుండా మరి 1985లో రాజీవ్ గాంధీ మరి రిజర్వేషన్ ఫలాలు తీసుకున్నటువంటి వ్యక్తులందరినీ కూడా మూర్ఖులుగా అభివర్ణించినటువంటి విషయం ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి వీరు రాహుల్ గాంధీ మరి ఈ మధ్యన ఇటీవల జరిగినటువంటి పర్యటనలో ఈ విధంగా మాట్లాడడం మరి దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలైనటువంటి ప్రజలందరినీ కూడా అవమానించడమేనని ఖచ్చితంగా బేషరతుగా రాహుల్ గాంధీ మరి భారత ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై.